Hi all, Bharatanatyam makeover vlog, hair style vlog complete details అన్నీ నేను చెప్తాను. సింపుల్గా ఇంట్లోనే మీరు ఇలా చేసుకోవచ్చు. నేనైతే పాపకి ఫస్ట్ టైం స్టేజ్ పర్ఫార్మెన్స్ కదా, నేను ఎలా రెడీ చేసి తీసుకెళ్ళాను ఏంటి అనేది కంప్లీట్గా ఈ వీడియోలో ఉంటుంది. నేను already simple hair style vlog పంపించాను కదండి, దాని మీదే సేమ్ ఫ్లవర్స్ అయితే నేను అందులో హెవీ వెయిట్ ఫ్లవర్స్ పెట్టేశాను. అలాంటివి అయితే కరెక్ట్ కాదు. ఇలా light weight white and orange తీసుకోండి. చాలా లైట్ వెయిట్ అండ్ పిల్లలకు కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది అండ్ హెయిర్ కూడా చాలా బాగా లుక్ వస్తుంది. మనం టై చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంది. సో నేనైతే ఇదే ప్రిఫర్ చేస్తాను. ఎవరికైనా ఎల్డర్స్కైనా, I mean అడల్ట్స్కైనా చిల్డ్రన్స్కైనా ఇదే బాగుంటుంది, కిడ్స్కైనా. కాస్ట్ కూడా తక్కువే. ఆల్రెడీ నేను స్క్రీన్లో షేర్ చేశాను చూడండి. అదే ఆ ఫ్లవర్స్ పెట్టగానే మనకి భరతనాట్యం హెయిర్ స్టైల్ లుక్ కంప్లీట్గా వస్తుంది. మీకే తెలుస్తుంది చూస్తే కదా. మీకు కంప్లీట్ హెయిర్ స్టైల్ లుక్ చూపిస్తాను. నేను వేయడం ఫస్ట్ టైం అండి, కానీ ఈజీ కాబట్టి వేరే వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పి వీడియో కంప్లీట్గా చేసి మరీ పెడుతున్నాను. ఫస్ట్ టైం నేను కూడా మీలానే భయపడ్డాను, అమ్మో నేను వేయగలనా అని. ఇది చూస్తే కంపల్సరీగా మీకు కూడా చాలా ఈజీ అనిపిస్తుంది. ఇదిగోండి, ఇదే కంప్లీట్గా hair style look. Everything is light weight. చూడడానికి మనకి హెవీ అనిపిస్తుందా? చాలా లైట్ వెయిట్వే కొన్నాను, పిల్లలు కూడా. అందుకనే నేను వీడియో చేస్తున్నాను, యూజ్ అవుతుందని. చాలా బాగుంది కదా. అప్పుడు తుఫాన్ కదండి, చాలా కూల్గా ఉంది, అందుకే స్వెటర్ వేసుకుంది. సో కంప్లీట్ హెయిర్ స్టైల్ అయిపోయింది. అండ్ డ్రెస్ అండ్ ఆర్నమెంట్స్ అయితే నేను రెంటలే ప్రిఫర్ చేశానండి. ఫస్ట్ టైం కదా, మనకి ఏ జ్యువెలరీ తీసుకోవాలి, ఏ డ్రెస్ ఏంటి అనేది మనకు అంత ఐడియా ఉండదు. సో రెంటల్కి అయితే ఇంత కాస్ట్ అవుతుందంటే నేను అదే ప్రిఫర్ చేశాను. ఫస్ట్ టైం కదా, మనకి ఐడియా ఉండదు, క్వాలిటీ ఎలా ఉంటుందో ఏంటో అని భయపడ్డాను. బట్ క్వాలిటీ చాలా బాగుంది. నాది వన్ ఆఫ్ the dream ఇది. సో మన డ్రీమ్ తీరకపోతే అది మన పిల్లల విషయంలో చూస్తాం కదా. Every mother like me only. రెంటల్కి తీసుకున్న డ్రెస్, ఆర్నమెంట్స్ ఫైనల్ లుక్ ఇది. ఎలా ఉంది కామెంట్ చేయండి. ఓన్లీ ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంటే రెడీ అయింది. ఆ రోజు ఆఫ్టర్నూన్ లంచ్ ఫాస్ట్గా ప్రిపేర్ చేసి తినేసి తిని ఇలా రెడీ చేసేసుకొని స్టూడియోకి వెళ్ళిపోయాను. ఫైవ్ థర్టీకే ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుందంట. డ్యాన్స్ స్టూడియోకి వచ్చేసాను. అక్కడ అందరూ మేకప్ వేసుకుంటున్నారు. ఆల్మోస్ట్ సేమ్ చిన్నోలానే అందరూ ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ రెడీ అయ్యి వచ్చి ఇక్కడ మేడం దగ్గరే మేకప్ వేయించుకుంటున్నారు. నాకైతే రాదు, మన దగ్గర అయితే బాగా అరుస్తారు కదా, ఐటెక్స్ పెట్టాలంటే ఇంకా కష్టం వాళ్ళకి. సో నేను అక్కడికే తీసుకెళ్ళిపోయాను మేకప్కి అయితే. ఫౌండేషన్ అదే అప్లై చేస్తున్నారు. నేను ఫస్ట్ టైమే కదా, కరెక్ట్గానే రెడీ చేశాను అంటే అన్ని కరెక్ట్గానే ఉన్నాయన్నారు. ఫౌండేషన్ అప్లై చేస్తున్నారు. ఫౌండేషన్ అప్లై చేయడం కొంచెం ఈజీయే కానండి, ఐటెక్స్ పెట్టడం అయితే మాత్రం చాలా కష్టం. మెయిన్ పెద్ద టాస్క్ అది. మనం పెడితే మాత్రం కంపల్సరిగా మనకి పిల్లలకి గొడవ అయిపోతుంది. మనం చెప్తే వినరు కదా. నేను మేడంతో అదే చెప్తున్నాను అక్కడ.
అందరూ భలే రెడీ అయ్యారు కదా, అందరూ మేకప్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు ఐటెక్స్ పెడతారు, చాలా టైం తీసుకుంటుంది ఐటెక్స్కి అయితే. ఐటెక్స్ పెట్టినప్పుడు మన కంట్లో నుంచి వాటర్ వస్తాయి కదా, అవి రాకుండా ఆపుకోవాలి, లేకపోతే మేకప్ మొత్తం స్పాయిల్ అయిపోతుంది. అందుకని వాళ్ళు పైన పెట్టడం, డ్రై అయ్యే వరకు ఆగడం, మళ్ళీ ఇంకో కన్నుకు పెట్టడం, డ్రై అయ్యే వరకు ఆగడం, అలా ఫోర్ టైమ్స్ పెట్టారు ఐటెక్స్. అందుకే ఐటెక్స్ పెట్టడం బిగ్ టాస్క్ అని అన్నాను పిల్లలకి. మనకి వచ్చే వాళ్ళకి ఈజీగానే ఉంటుంది, కానీ పిల్లలు వాటర్ రాకుండా కంట్రోల్ చేసుకోవడం కూడా రావాలి కదా. సో వాళ్ళకి అలా పెట్టేటప్పుడు మనలో కూడా పేషెన్స్ ఉండాలి, ఇమీడియట్గా కోపం వచ్చేయకూడదు. అందుకని చెప్పి బిగ్ టాస్క్ అని అన్నాను. సో ఆల్మోస్ట్ మేకప్ కంప్లీట్ అయింది. కొంచెం ఐటెక్స్ అటు ఇటుగా అంటుకుంటుంది కదా, అది కూడా తుడిచి మళ్ళీ ఫౌండేషన్ అప్లై చేస్తున్నారు. పైన అయిపోయింది కదా, ఇప్పుడు కింద పెడుతున్నారు. ఆ టైంలో కదలకూడదు, అలాగ పైన చూస్తూ ఉండాలి, అదే చెప్తున్నారు మేడము. చాలా కష్టమే వాళ్ళకి. వాటర్ చూడండి వస్తున్నాయి, కానీ కంట్రోల్ చేసుకుంటుంది. కానీ ఐటెక్స్ పెట్టిన తర్వాత లుక్ బాగుంటుంది. ఇప్పుడు అది డ్రై అయ్యే వరకు పక్కన కూర్చోమంటారు, ఆ తర్వాత ఇంకో కంటుకు పెడతారు. అలా పైనే చూస్తూ ఉండాలి కూడా ఆ టైంలో. అయ్యే వరకు కూర్చుంది. ఇప్పుడు ఇంకో ఐకి పెట్టేస్తారు. ఇది అయిపోయిన తర్వాత ఇంకా కంప్లీట్ అయిపోయినట్టే, ఫైనల్గా కంప్లీటెడ్. ఇప్పుడు తిలకం పెడుతున్నారు. ఇప్పుడు ఫైనల్ లుక్ చూసి ఎలా ఉందో చెప్పేయండి. బాగుంది కదా ఫైనల్ లుక్.
ట్వెల్వ్ థర్టీకి స్టార్ట్ చేస్తే ఫైవ్ ఫిఫ్టీన్ వరకు టైం తీసుకుంది.
ఇదండి ఆ రోజు ఈవినింగ్ ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీన్ వరకు అలా సరిపోయింది. పిల్లలందరూ రెడీ అయ్యేసరికి ఫైవ్ ట్వంటీ ఫైవ్ థర్టీ అయింది. అందరూ చాలా క్యూట్గా ఉన్నారు ఆ రోజు. సో ఆ రోజు ఈవినింగ్ అంతా సరిపోయింది ఇలాగా.
స్టేజ్ దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత ఫోటోలు తీసుకోవడం అవ్వదు కదా, అందుకనే నేనే డ్యాన్స్ స్టూడియోలో కొన్ని స్టిల్స్తో ఫోటోలు తీసేసుకున్నాను.
ఇంతకీ ఫైనల్ లుక్ చూసిన తర్వాత మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి.
ఇప్పుడు మీకు స్టేజ్ కూడా చూపిస్తాను. ఇదిగోండి, డ్యాన్స్ స్టూడియో నుంచి ఇక్కడ స్టేజ్ దగ్గరికి వచ్చేసాము. ఓపెన్ ఓపెన్ ప్లేస్లోనే యాన్యువల్ డే సెలబ్రేషన్ చాలా బాగా చేశారు. పిల్లలు కూడా వచ్చేసారు, వాళ్ళ చేతిలో గజ్జలు పట్టుకొని వచ్చేసారు. అవి అవి చూస్తేనే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా మనకి. మీలో ఎంతమందికి అలా అనిపిస్తుంది? ఈ రోజుకి ఇదే వ్లాగ్. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్, thank you.